హాయ్, హలో, నమస్తే. Welcome back to our new channel Straight Information. Previous వీడియోలో RTE act 2009 ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో 25% అడ్మిషన్స్ ఎలా, అర్హత ఏంటనేది మనం ఇదివరకు డిస్కస్ చేసుకున్నాం. అది ఎలా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ఆ వీడియో అనేది నేను క్లియర్గా సింపుల్గా సిస్టంలో చేసి చూపిస్తాను. ఇది మీరు నేరుగా అప్లై చేసుకోవచ్చు, ఒకసారి చూడండి. అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ స్టూడెంట్ లేదా పేరెంట్కి సంబంధించిన ఆధార్ కార్డు, మీరు వాడుతున్న మొబైల్ నెంబరు, అలాగే అప్లోడ్ చేయడానికి మీరు ప్రజెంట్ ఉంటున్న ఆధార్ కార్డు, అలాగే స్టూడెంట్కి సంబంధించిన జనన ధృవీకరణ పత్రం కూడా కంపల్సరీగా మీ వద్ద ఉండాలి.
ap.government.inలో ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ రకమైన స్క్రీన్ ఓపెన్ అవుతుంది. స్క్రీన్ ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ క్లిక్ చేస్తారు. తర్వాత మీకు ఈ రకమైన హోమ్ పేజ్ అనేది కనిపిస్తుంది. హోమ్ పేజ్లో ఇక్కడ ఇంపార్టెంట్ లింక్స్ కనిపిస్తున్నాయి కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత RTE 12(1)(c) admissions మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ రకమైన మీకు పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో register, login, change password, resend SMS అనే 4 ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది రిజిస్టర్ చేసుకోవాలి. సో రిజిస్టర్ మీద క్లిక్ చేశాను నేను. తర్వాత చైల్డ్ లాగిన్తో, చైల్డ్ ఆధార్తో లాగిన్ అవ్వచ్చు, పేరెంట్ లాగిన్తో చేయొచ్చు. మన దగ్గర చైల్డ్ ఆధార్ ఉంది కాబట్టి నేను చైల్డ్ లాగిన్ మీద క్లిక్ చేశాను. చైల్డ్ లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత చైల్డ్ ఆధార్ ఇవ్వాలి. చైల్డ్ ఆధార్ ఇస్తున్నాను నేను ఇప్పుడు. ఆధార్ 12 డిజిట్స్ ఎంటర్ చేసిన తర్వాత గో కొడతారు. గో కొట్టిన తర్వాత పర్టికులర్స్ వస్తాయి. పర్టికులర్స్ వచ్చిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది మనమే ఇవ్వాలి. సో ఆ డేట్ ఆఫ్ బర్త్ నేను ఎంటర్ చేస్తున్నాను. తర్వాత మెయిల్ ఐడి అనేది మ్యాండేటరీ కాదు. సో డిస్ట్రిక్ట్ వచ్చింది, మండల్, విలేజ్ సెలెక్ట్ అయిన డోర్ నెంబర్ డిఫాల్ట్గా వచ్చింది. పిన్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇది మాత్రం కంపల్సరీగా మనం ఏదైతే మొబైల్ నెంబర్ వాడుతున్నామో ఆ నెంబరే ఇవ్వాలి. రేషన్ కార్డు కూడా ఆప్షనల్, అది మీ దగ్గర ఉంటే పెడతారు, లేకపోతే లేదు. జెండర్ వచ్చేటప్పటికి మేలా ఫీమేల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. రిలీజన్ వచ్చేటప్పటికి ఈ టైప్ ఆఫ్ రిలీజన్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. మీ రిలీజన్ ఏదైతే ఉందో అది పెట్టండి. క్యాస్ట్ వచ్చేటప్పటికి బీసీయా, మైనారిటీసా, ఓసీయా, ఎస్సీయా, ఎస్టీయా, ఈ 5 వీటిలో ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత చిల్డ్రన్ అనే వాళ్ళు పేరెంట్ దగ్గర ఉన్నారా, గార్డియన్ సంరక్షణలో ఉన్నారని చూసుకొని ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ వచ్చేటప్పుడు పేరెంట్ నేమ్, అలాగే పేరెంట్ యొక్క ఆధార్ నెంబర్ ఇప్పుడు ఇస్తాము. తర్వాత మనకి ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో స్టూడెంట్కి తోబుట్టువులు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదని అడుగుతుంది. ఉంటే ఉన్నారు, లేకపోతే లేదని పెడతారు. తర్వాత ఈ ఆప్షన్కి వచ్చేటప్పటికి ఏదైనా డిజబిలిటీ ప్రాబ్లం ఉన్నా లేకపోతే అనాథాశ్రమంలో ఉన్నా ఈ ఆప్షన్స్లో ఏమైనా ఉంటే ఆ ఆప్షన్స్ పెడతారు, లేదంటే నన్ ఆఫ్ the above పెడతారు. ఇక్కడ ఈ ఆప్షన్కి వచ్చేటప్పటికి పైన చూపిస్తున్న అడ్రస్ కరెక్ట్ అయితే ఇక్కడ ఎస్ అని పెడతారు. మీరు ఎప్పుడైతే ఇక్కడ ఎస్ అని పెట్టారో ఇక్కడ అడ్రస్కి సంబంధించిన ప్రూఫ్స్ ఏం అప్లోడ్ చేయక్కర్లేదు. నో అని పెడితే మాత్రం అక్కడ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాలి. ఇక్కడికి వచ్చేటప్పటికి స్టూడెంట్ యొక్క బర్త్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. నేను ఆల్రెడీ సేవ్ చేసుకున్నాను, ఆ బర్త్ సర్టిఫికేట్ అనేది నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయో లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే చెక్ బాక్స్ ఉందో చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ పెడతారు. ఇక్కడ ఏమవుతుందంటే నేను ఆల్రెడీ ఈ యూజర్ ఐడితో లాగిన్ అయ్యి ఉన్నాను కాబట్టి నాకు ఆల్రెడీ లాగిన్ క్రెడెన్షియల్ ఆల్రెడీ ఇవ్వబడ్డాయని వస్తుంది. మీరు ఫ్రెష్గా చేసుకుంటారు కాబట్టి మీకు ఒక ఐడి జనరేట్ అవుతుంది. అట్ the same time మీ ఫోన్కి పాస్వర్డ్ కూడా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం లాగిన్ అవుదాము. లాగిన్కి యూజర్ ఐడి వచ్చేటప్పటికి 25000037. నెక్స్ట్ ఇక్కడ పాస్వర్డ్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత క్యాప్చా ఇస్తాం. Okay, user ID password captcha ఇచ్చిన తర్వాత లాగిన్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఏవైతే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ home, select web options, view web options, contact us, logout. So ఇప్పుడు మనం స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి సెలెక్ట్ వెబ్ ఆప్షన్ నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత విశాఖపట్నం ఇలా ఏదైతే ఉందో మనం ఈ సచివాలయం ఎక్కడైతే మ్యాప్ అయిందో చూపిస్తుంది. ఇక్కడ మనకి డిస్టెన్స్ ఇన్ కిలోమీటర్స్ అనేవి 2 టైప్స్ చూపిస్తాయి. ఒకటి ఒక కిలోమీటర్ చూపిస్తుంది, రెండు 3 కిలోమీటర్లు చూపిస్తుంది. ఫస్ట్ 1 కిలోమీటర్ చూపించినప్పుడు ఆ రేడియస్లో మన స్కూల్స్ ఉంటే అక్కడితో ఎనఫ్ అనమాట. ఒకవేళ 1 కిలోమీటర్కి లేకపోతే నెక్స్ట్ ఆప్షన్లో 3 కిలోమీటర్లు చూపిస్తుంది. అక్కడ ఏమైనా స్కూల్స్ ఉంటే అవి సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం 1 కిలోమీటర్ దగ్గర చెక్ చేద్దాం. చూసినప్పుడు ఇక్కడ చూడండి, 1 కిలోమీటర్ సెలెక్ట్ చేసినప్పుడు మనకి డాక్టర్ కేకేఆర్ గౌతమ్ స్కూల్ అనేది మనకు కనిపించడం జరిగింది. ఇప్పుడు ఇది ఏదైతే స్కూల్ ఉందో ఈ స్కూల్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇది ఏదైతే
Side right side arrow.
సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ యారోస్ ఉన్నాయి కదా. ఇక్కడ యాక్చువల్గా మనకి ఒకటే స్కూల్ చూపిస్తుంది, ఇంకా ఆ రేడియస్లో ఒక స్కూలే ఉందన్నమాట. ఇంకా ఏమైనా ఉంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ స్కూల్స్ చూపిస్తాయి. ఆ స్కూల్స్ మనం సెలెక్ట్ చేసుకొని ఇటువైపు ఈ యారో క్లిక్ చేస్తే ఇటువైపు స్క్రోల్ డౌన్ అవుతుంది అనమాట. మనకు కావాల్సిన స్కూల్స్ అన్నీ కూడా లైన్లో మనకు కావాల్సిన ప్రిఫరెన్సెస్ బేస్ చేసుకొని మనం సబ్మిట్ ప్రిఫర్ చేసుకున్న తర్వాత ఫైనల్ సబ్మిట్ అనేది మనం కొట్టాలి. ఫైనల్ సబ్మిషన్ చేసిన తర్వాత మనకి ఒక ఎక్నాలజ్మెంట్ అనేది రావడం జరుగుతుంది. ఆ ఎక్నాలజ్మెంట్ ఏంటనేది స్క్రీన్లో చూపిస్తున్నాను చూడండి, ఎలా అనేది వస్తుంది. ఓకేనా? ఈ రకంగా మీరు అప్లికేషన్ అనేది ప్రాసెస్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ అనేది స్క్రూట్నీకి వెళ్తుంది. స్క్రూట్నీకి వెళ్ళిన తర్వాత ఆర్ఎంచెల్ వెరిఫికేషన్ ఇవన్నీ అయిన తర్వాత మీ స్కూల్ అలర్ట్ అయితే అలర్ట్ అయినట్టుగా మీకు ఏదైతే ఇప్పుడు యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిందో ఆ యూజర్ ఐడి పాస్వర్డ్లో మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే నేరుగా మీకు పలానా స్కూల్ సెలెక్ట్ అయిందని మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్కి మెసేజ్ రావడం అనేది జరుగుతుంది. Okay, thank you.
మనకు ఫైనల్ సబ్మిషన్ అయిపోయిన తర్వాత మనం ఏవైతే స్కూల్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ స్కూల్ సెలెక్ట్ చేసుకున్న అన్నీ కూడా మనకి ఆర్డర్లో చూపించి పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మనకి ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయిపోయినట్టే. అయిపోయిన తర్వాత ఈ మనం ఎవరైతే అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న అన్ని అప్లికేషన్స్ అన్నీ స్క్రూట్నీ అవుతాయి అనమాట. స్క్రూట్నీ అయిన తర్వాత ఎలిజిబిలిటీ బట్టి మీరు సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మీకు ఏదైతే యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చారో ఆ లాగిన్ అయ్యి లాగిన్లో చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి అలర్ట్ అయినట్టు మీ ఒకవేళ అలర్ట్ అయితే అలర్ట్ అయినట్టు మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. ఇంతటితో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది Complete అయ్యింది.
Click. Complete.
Thank you. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.